హిట్లర్, ఆ హిట్లర్ లాగున్నావు కదరా అంటూ ఉంటాం, మనం తిడతా ఉంటాం. ఆ హిట్లర్ని ప్రేరేపించిన అంశం ఏంటంటే, నేను ప్రపంచాన్ని ఏలాలనుకుంటే ప్రతి చోట యూదులు అడ్డం పడతా ఉన్నారని చెప్పి ఈ యూదులందరినీ సమూలంగా నాశనం చేయాలని చెప్పి రెండవ ప్రపంచ యుద్ధంలో అతిపెద్ద వర్ణించదగినటువంటి అంశం ఏదైనా ఉందా అంటే అది జపాన్ మీద వేసినటువంటి, అమెరికా జపాన్ మీద వేసినటువంటి అణుబాంబు తరువాత రెండవది యూదులను ఊచకోత కోయటం అనేది గ్యాస్ చంబర్.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, యేసు ప్రభు కరుణామయుడు, దయా దయామయుడు. ఆయన్ని మనము ఆరాధిస్తే మనల్ని రక్షించ రక్షిస్తాడని కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఎస్సీసెల్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులు, మన ప్రీతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క నాయకత్వంలో ఎస్ఎస్ఎల్ యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి తెలుగుదేశం కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్నటువంటి యొక్క క్రిస్మస్ వేడుకలకి హాజరైన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ గురించి, జీసస్ గురించి చాలామంది చాలా గొప్పగా మాట్లాడారు. అవన్నీ అన్నీ నిజాలే. ఎందుకంటే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. ఈరోజు మనం ఎక్కడ కుల మతాలకు అతీతంగా ఏ ఆఫీసులో చూసినా, ఏ స్కూల్లో చూసినా అందరూ కూడా క్రిస్మస్ వేడుకలు చేసుకుంటున్నారు. ఎందుకంటే మేము వెళ్తున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది. మరి క్రీస్తు నేర్పించిన బోధనలు ఏదైనా ఉన్నాయంటే అది చాలా కష్టసాధ్య కష్టతరమైనటువంటివి. ఎందుకంటే ప్రేమతత్వం నేర్పించారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు. మనమైతే మన జీవితంలో మనం ఎలాగైతే ఉండాలనుకుంటున్నామో ఇతరులు కూడా అలాగే చేయాలని చెప్పారు. అది చాలా కష్టం అది. ఎందుకంటే మనము ఎవరైనా ఒక తిట్టు కనుక మనం తిడితే, మనం పది తిట్లు వాళ్ళు తిడితేనే, లేదంటే వాడు చేతకానోడు, చేయలేనోడు, రకరకాల మనమే వాళ్ళని మాట్లాడుతూ ఉంటాం. అలాగనే ఎవరన్నా మనం ఒక మోసం చేశారంటే తిరిగి వాడికి ఇంకొక ఏదో ఏదో జరగాలి, చెడు జరగాలని కోరుకునేది కూడా మనమే. అది మానవ సహజం. కానీ దానికి జీసస్ ఏం చెప్తున్నారంటే ఓర్పు, ప్రేమ, దయ, శాంతి, క్షమాగుణం ఇవన్నీ కూడా ఇవ్వడానికి కావాల్సిన శక్తిని కావాలని చెప్పి మనం అడగాలి భగవంతుడిని.
Happy happy Christmas, Merry Merry Christmas. మహారాజు పుట్టాడని బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో.